నమస్కారం అండి. భర్తృహరి గారి నీతి శతకంలో నేడు 21వ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. లాంగూలచాలనమదశ్చరణావభూతం భూమౌ నిపత్యవదనోదరదర్శనం చ శ్వాపిండదస్య కురుతే గజపుంగవస్తు ధీరం విలోకయతి చాటుశతైశ్చ భుంక్తే. తాత్పర్యము: తనకి పిడికెడు అన్నము పెట్టే యజమాని ముందు తోక ఆడించడం, కాళ్లతో నేలపై మోకరిల్లి నోటిని కడుపుని ప్రదర్శించుట వంటి నీచ కృత్యాలు చేయుట కుక్క లక్షణం. కానీ గజరాజు ధైర్య దృష్టులతో మావటిని గాంచుతూ అతని పలకరింపులచే లాలన పొందుతూ ఆహారాన్ని స్వీకరిస్తుంది. అనగా కుక్కలా ఎంగిలి మెతుకులకు ఆశపడక ఏనుగులా జీవించాలి అని భావన. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.